సార్ శ్రీనివాస్ గారు, ఈరోజు చూసుకున్నట్టయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి స్పీచ్ ఆద్యంతం ఆకట్టుకుంది. ఈవెన్ స్టేజ్ మీద చంద్రబాబు గారు, లోకేష్ గారు, ఈవెన్ పద్నాలుగు మంది ఉంటే అందరూ కూడా ఆయన మాటలకి నవ్వుతూనే ఉన్నారు. నరేంద్ర మోదీ గారు కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడినట్టు కనిపించింది. ఎందుకంటే గతంలో ఆయనే పనులను ప్రారంభించారు, అది పదేళ్ళు ఆగటం, ఇప్పుడు మళ్ళీ ఆయనే ప్రారంభించడం, అది కూడా ఆయన కూడా ఒక సెంటిమెంట్గా తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది ఆయన మాటల ద్వారా. సో అమరావతి రాజధాని గురించి కూడా ఆయన చాలా గొప్పగా ఆయన మాటల్లో చెప్పారు. సో మీ ఉద్దేశం ఏంటి?
అంటే ఒక ఉత్సాహం, ఒక ఉద్వేగం, ఒక ఉద్విగ్న క్షణాల్లో ఈ ప్రసంగం, ఈ ఇంతమంది జన సమీకరణ, తర్వాత అసలు మొత్తం అందరిలో కూడా ప్రధాని మోడీ ప్రసంగం వేసిన ముద్ర. ఎందుకంటే మోడీ ప్రధానిగా అనేక పర్యాయాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఏది ఆయన ప్రధాని అభ్యర్థిగా కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మనం చూసాం హైదరాబాద్లో, లేకపోతే తిరుపతిలో, నెల్లూరులో, ఆ తర్వాత విశాఖపట్నంలో ఎన్నికల ప్రచారంలో ఆయన ప్రసంగాలు విన్నాం. తర్వాత ఆయన అమరావతి శంకుస్థాపన ఉద్దండరాయపాలెంలో ఆ రోజు ఆయన స్పీచ్ విన్నాం. నెక్స్ట్ అసలు విశాఖపట్నం హుద్హుద్ తుఫాను ఆ బీభత్సం అప్పుడు ఆయన వచ్చారు, మాట్లాడారు. ఆ ఫ్లీట్ అక్కడ జరుగుతున్నటువంటి పోటీలకు కూడా హాజరయ్యారు. తర్వాత అసలు మొన్న కూడా చూసాం ప్రమాణ స్వీకారం, చంద్రబాబు ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా కూడా ఆయన వేదికపై ఉన్నారు. ఎప్పుడూ లేనంత ఉత్సాహం, ఒక రకమైనటువంటి ఉద్వేగం. మీరన్నారు ఏంటి, ఒక కమిట్మెంట్, అది కనపడింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇవాళ కేంద్రం వెన్నుదన్నుగా ఉంది అనేది ఆయన ఒక భరోసా ఇచ్చారు, ఒక గ్యారంటీ. ఏది ఇప్పుడు ఇవాళ బాబు ఇచ్చినటువంటి గ్యారంటీలకు నాది షూరిటీ అని ఇవాళ ఒక దిశానిర్దేశం చేశారు. ఒక కొత్త జవసత్వాలని నింపారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పదకొండు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయింది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ డెబ్భై ఏళ్ల చరిత్రలో ఒక చీకటి పాలన. ఆ ఐదేళ్ళు ఇవాళ చెరిపేసుకోవాలి. అది కూడా ఇవాళ ప్రసంగంలో మోడీ గారు అన్నారు, ఏమని, గ్రహణం వీడింది, చంద్రబాబు గెలుపుతో ఆంధ్రప్రదేశ్కు పట్టిన గ్రహణం వీడిందన్నారు. ఆయన ఏమన్నారు, అమరావతి దేవతల రాజధాని అని గుర్తు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఒక నగరం కాదు, ఒక శక్తి అన్నారు. అంటే దుర్గమ్మ కొలువైన పుణ్యభూమి నుండి నేను మాట్లాడుతున్నాను అన్నాడు. ఎంత ఉత్సాహం నింపారు, ఎంత ఉద్వేగం కలిగించారనేది ఆయన ప్రతి అక్షరం, ప్రతి పంక్తి. ఏది ఇవాళ అమ్మలే ఈ అమరావతిని కాపాడారు, మహిళామ తల్లులే అమరావతిని కాపాడారు, అమరావతి రైతులు, అమరావతి రైతు కూలీలు, మహిళలు, వాళ్ళ త్యాగాలు, భూములు ఇచ్చారు, ఆ త్యాగం వేరు, అసలు వాళ్ళ పోరాట పటిమ.
నిలబెట్టారు, ఆంధ్రప్రదేశ్ను నిలబెట్టారు. మొత్తం పదమూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు ఇవాళ అమరావతికి ఒక వెన్నుదన్నుగా నిలబడ్డాయి. చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓని తీసుకొచ్చాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంసక శక్తిగా, చంద్రబాబు ఒక నిర్మాణకర్తగా, మొన్న జరిగిన ఎన్నికల్లో అతనికి జరిగిన పరాభవం, నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు నెట్టేశారు. మళ్ళా ఈ రాష్ట్రాన్ని నిర్మించాలన్నా, అమరావతి కట్టాలన్నా చంద్రబాబు వల్లే సాధ్యమంటూ Pawan Kalyan పొత్తు పెట్టుకోవటం కానీ, ఈ మూడు పార్టీలు ఏది ఇవాళ త్రిమూర్తులుగా తెలుగుదేశం, బీజేపీ, Janasena, అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ డబల్ ఇంజిన్ సర్కారు ఉంటే కలిగే మేళ్లకి ఆంధ్రప్రదేశ్ ఒక ఉదాహరణ. ఈరోజు ఆయన ప్రసంగంలో కూడా మాట్లాడుతూ ఏమన్నారు, పెద్ద పెద్ద పనులు చేయాలంటే, ప్రాజెక్టులు కట్టాలంటే అది చంద్రబాబు వల్లే సాధ్యం అన్నారు. అంటే పెద్ద పెద్ద పనులు చేయటంలో చంద్రబాబుని మించినాడు దేశంలో లేడని ఒక కితాబు ఇచ్చారు. మీరు అన్నారు ఏంటి చంద్రబాబుని పొగడ్తల వర్షంలో ముంచెత్తారు అంటే, టెక్నాలజీ అనేది అసలు నేను ప్రారంభించింది కాదంటూ తను గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడే ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు హైదరాబాదులో ఆ సైబర్ సిటీ నిర్మాణం, సైబరాబాద్ నిర్మాణం, వీటన్నిటిపైన నేను మా అధికారులను పంపించి అధ్యయనం చేశానంటూ ఈ IT, ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్కి పేటెంట్ నాది కాదు, ఆ పేటెంట్ చంద్రబాబుదే అని తేల్చేశారు. అంటే ఇవాళ ప్రధాని మోడీ ఒక ఆంధ్రులలో ఒక భరోసానివ్వటమే కాదు, ఈ తొలి ఏడాదే ఆయన ఇచ్చినటువంటి ఆ నిధుల లిస్ట్ అంతా చదివారు. తొలి బడ్జెట్లోనే నేను అరవై వేల కోట్లు ఇచ్చానంటూ ఫస్ట్ బడ్జెట్, ఇవాళ మోడీ త్రీ పాయింట్ ఓలో రైల్వే బడ్జెట్ నేను తొమ్మిది వేల కోట్లు ఇచ్చానన్నారు. ఒక ఆంధ్రప్రదేశ్కే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ప్రతి ఏడాది రైల్వే బడ్జెట్లో తొమ్మిది వందల కోట్లు మించి ఏనాడు రాలేదు. అట్లాంటిది కేవలం ఆంధ్రప్రదేశ్కే ఈ రైల్వే బడ్జెట్లో నేను తొమ్మిది వేల కోట్లు ఇచ్చానంటూ. అంటే ఇవాళ మోడీ అనే వ్యక్తి ఒక శక్తిగా మరి ఆంధ్రప్రదేశ్కి ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదం. మళ్ళా జూన్ ఇరవై ఒకటిన వస్తానన్నారు, ఏది ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మళ్ళా వస్తానంటూ దానికి ఆంధ్రప్రదేశే వేదిక కావాలని ఈ యాభై రోజులు ఈ యోగా ఆ సెలబ్రేషన్స్ కూడా ముమ్మరం చేయాలంటూ, అంటే ఆంధ్రప్రదేశ్కి ఇవాళ కేంద్రం ఇస్తున్నటువంటి ప్రాధాన్యత, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇంపార్టెన్స్ మరోసారి ఈ వేదిక పైన ప్రధాని ప్రసంగంలో కనపడింది. అంటే ఊపిరి పీల్చుకో అమరావతి, ఊపిరి పీల్చుకో అని ఇవాళ ఒక బాహుబలిగా మనకి కనపడింది. ఏది మరి నరేంద్ర బాహుబల, మహేంద్ర బాహుబల, ఎవరెవరో మరి అమరేంద్ర బాహుబల చూడాలి.